బైబిల్లో ఒక మాట అద్భుతమైన సంగతి ఏమిటంటే, దేవుణ్ణి స్తుతించుట మంచిది అన్నాడు. దేవుణ్ణి స్తుతించుట మంచిది. నీ జీవితంలో మంచి జరగాలంటే స్తుతించాలి. ఎంత గడ్డు సమస్యనైనా స్తుతి వలన నువ్వు సాధ్యపరుచుకుంటావు. ఓ భక్తుడు ఏమన్నాడంటే, స్తుతి నీ స్థితిని మారుస్తుంది అన్నాడు. స్తుతి నీ స్థితిని మారుస్తుందన్నాడు. మీకు ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. స్తుతించుట వలన ఏ ఇంట్లో ఉదయకాలము లేచి స్తోత్ర అర్పణలు ఉంటాయో, ఏ హృదయములో స్తుతి ఉంటుందో, ఏ కుటుంబములో స్తుతి ఉంటుందో, ప్రతి విషయములో దేవునికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇలాగు చేయటం ఈ విషయములో యేసుక్రీస్తునందు దేవుని చిత్తము అని అన్నాడు. ప్రతి విషయములో నువ్వు టీ తాగావా, దేవా టీ ఇచ్చినందుకు స్తోత్రం నాయన. టిఫిన్ తింటున్నావా, దేవా ఈ టిఫిన్ ఇచ్చినందుకు స్తోత్రం తండ్రి. భోజనం చేస్తున్నావా, ప్రభువా ఈ భోజనం ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు నాయన. ప్రయాణములో క్షేమంగా చేరుకున్నావా ప్రభు, ప్రయాణములో భద్రతనిచ్చినందుకు కృతజ్ఞతలు స్వామి, కృతజ్ఞతాస్తుతులు నాయన. ప్రతి విషయంలో ఈ నెల ప్రభువా జీతం వచ్చింది, మీకు స్తోత్రము నాయన. ప్రతి విషయములో ప్రభువా పిల్లలకి ఫీజులు ఇచ్చావు, మీకు స్తోత్రం. పుస్తకాలకి ఇచ్చావు, మీకు స్తోత్రం. అమ్మఒడి వేసావు, స్తోత్రం. ఏదైనా ప్రార్థన ఆలకిస్తే దేవునికి ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతలు చెప్పండి. ఒకసారి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన తర్వాత నలభై సంవత్సరాలు అరణ్యంలోనే వారి అవిశ్వాసాన్ని బట్టి, వారి అజ్ఞానాన్ని బట్టి అజ్ఞానాన్ని బట్టి తిరిగారు. తిన్నగా నెబో పర్వతం దగ్గరికి వచ్చిన తర్వాత మోషేతో ప్రభు మాట్లాడాడు, ఇదిగో ఇక్కడ నుండి ఈ నెబో పర్వతం మీద నుండి, అంటే ఇప్పుడు ఆ నెబో పర్వతం ఎక్కడుందంటే జోర్దాన్ దేశంలో ఉంది. జోర్దాన్ నుండి ఆ పర్వతం మీద నుండి నువ్వు కరెక్ట్గా చూస్తే వాగ్దాన దేశం నీకు కనిపిస్తుంది, యెరూషలేము నగరం చూడు అన్నాడు. చూశాడు, క్లియర్గా అర్థమైంది ఆయనకి. ప్రభువా ఎప్పటి నుండో ఆ దేశం చేరాలని కదా నా శుభ నిరీక్షణ, మరి నువ్వు చేసిన పిచ్చి పనికి నిన్ను అక్కడికి చేర్చదలుచుకోలే, ఎందుకంటే నా ప్రజలను పట్టుకొని ద్రోహులారా అన్నావు. నేను బండ వైపు కర్ర చూపించవయ్యి అంటే కొట్టావు. చెప్పానుగా ఇవి ఆ దేశంలో చేరవని, ఇక్కడి నుంచి ఇక్కడికి పద, ఆ దేశం ఇక్కడ నుండి యెహోషువ తీసుకెళ్తాడని చెప్పాడు. నిజంగా నేను అంతకుముందు మూడు సార్లు వెళ్ళాను. పోయిన సంవత్సరం జూలైలో పోయిన సంవత్సరం జూలై నెలలో వెళ్ళాను అక్కడికి. వెళ్ళినప్పుడు ఆ నెబో పర్వతం అంతకుముందు నేను మూడు సార్లు వెళ్ళి నెబో పర్వతం మీద నుండి యెరూషలేము చూడాలనుకున్నాను, కానీ కనపడలా. ఎందుకంటే మధ్యలో మృత సముద్రం ఉంటుంది. అది చాలా భూమి సముద్రపు మట్టం కంటే ఎన్నో అడుగులు చాలా చాలా అగాధములో ఉన్నట్టుంటుంది. అది ఆవిరి లేస్తూ ఉంటుంది అక్కడ నుండి. ఆవిరి ఎప్పుడు ఎప్పుడు ఆవిరి లేస్తూ ఉంటుంది. ఆ ఆవిరికి వాస్తవంగా మనం చూస్తే ఏమి కనపడదు. ఇప్పుడు ఆవిరి లేచిందనుకోండి, మంచులాగా ఒక రకమైన మంచు లేస్తే ఏం కనపడదు కదా, పొగ పొగమబ్బులాగా కనపడలేదు. నేను అనుకున్నాను అసలు ఎలా కనపడింది దాన్ని కిలోమీటర్లు అనుకున్నా. కానీ నా అదృష్టం ఏమిటంటే పోయినసారి వెళ్ళినప్పుడు మరి ఎందుకన్నా వాతావరణం చాలా క్లియర్గా ఉంది. చూస్తే యెరూషలేము నగరములో ఉన్న ఆ అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయి. ఆశ్చర్యమైంది. ఓ సత్యం, వాక్యం ఎప్పుడు అబద్ధం కాదు. వాక్యములో ఒక మాట ఉందంటే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది అనుకోని నేనైతే ఎంత ఆనందించానో. ఆ నెబో పర్వతం మీద నుంచి చూశాను. అక్కడ నుండి ప్రభు మోషేని, మోషే తర్వాత యెహోషువని ఎన్నుకొని అక్కడ నుండి ప్రయాణం కొనసాగించాడు. అక్కడ నుండి అలా కిందకి దిగేసి యొర్దాను నుండి, జోర్దాన్ దేశము నుండి అలా కింద భాగంలోనికి వెళ్తే యెరికో నగరం ఉంటుంది, యెరికో పట్టణం ఉంటుంది. అది అప్పటికే బాగా డెవలప్ చెందినటువంటి పట్టణం అన్నమాట. ఇప్పటికీ యెరికో చాలా పచ్చగా ఉంటుంది, పంటలు బాగా పండుతాయి. అక్కడ ఖర్జూరాలు బాగా ఈ సైజులో ఉంటుంది, ఇంతంత పొడుగును ఉంటుంది ఖర్జూరాలు. అక్కడ ఖర్జూరాలు మనం చూడని, మనం తినే ఖర్జూరాలు మార్కెట్ దగ్గర దొరికితే ఖర్జూరాలు ఇంత పిక్కెలో, ఆ పిక్కెలో పనికిరాని పిక్కెల్లో అదేంటి బెల్లంలో నానబెట్టి, ఆ నానబెట్టింది మనకిస్తే ఖర్జూరాలు తెగ తినేస్తాం. ఆ ఖర్జూరాలు స్వచ్ఛమైన చెట్టు మీద నుంచి రాలిన ఖర్జూరాలు. అప్పటికే ఇప్పుడే అంత సస్యశ్యామలంగా అంత పంట పండుతుందంటే యెరికో ఆ రోజుల్లో ఇంకెంత బాగుందో తెలియదు. దాని చుట్టూ ప్రాకారం ఉంది. ఆ ప్రాకారం ఎంత పెద్ద ప్రా ప్రాకారం అంటే రెండు రథాలు ఇలా వెళ్తాయట, రెండు రథాలు ఇలా వెళ్తాయి అంటే పోర్వే అన్నమాట. రెండు రథాలు అటు వెళ్ళొచ్చు, రెండు రథాలు ఇటు రావచ్చు. ఎందుకంటే ఆ ఆ యొక్క ప్రాకారం మీదనే వారి యొక్క రవాణా కొనసాగుతుంది. అక్కడే కొంతమందికి వేశ్యలకు కూడా ఇల్లు ఇస్తారు. ఎందుకు అంటే ఎవడైనా భార్య లేనటువంటి వాడు, పొరుగు దేశం నుండి వచ్చినటువంటి వారు, అక్కడ వ్యాపార నిమిత్తం వచ్చినటువంటి వారు, ఏమండి వాళ్ళు పిచ్చి పనులు చేయకుండా అధికారికంగా వేశ్యలను కూడా ముంచేవారు. ఆ క్రమంలోనే రాహాబు అనే వేశ్య అధికారికంగా రాజు దగ్గర అధికారం అంటే పర్మిషన్ తీసుకొని వేశ్య వృత్తిని నడుపుకుంటుంది. అక్కడికే వచ్చారులేండి వేగు చూసేటువంటి వారు. ఇప్పుడు ఆ నగరాన్ని వారు పట్టుకుంటారు. కానీ కత్తి అవసరం లేదు, ఈట అవసరం లేదు, ఏ ఆయుధం పట్టాల్సిన అవసరం లేదు. యాజకులు నిబంధన మందసాన్ని మోస్తారు. యాజకులు ముందు బూరలు ఊదుతూ వెళ్తుంటారు. వారి వెనకాల మందసం మోసే వాళ్ళు ఉంటారు. వారి వెనక వారి వెనక ప్రజలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉదయాన్నే లేచి ఒక చుట్టు తిరగండి, అలాగూ ఆరు రోజులు తిరగండి. ఏడవ రోజున ఇంకా పెందల కాడలేసి ఆ నగరం చుట్టూ ఏడు మార్లు తిరగవలసి వస్తుంది. ఆ తర్వాత దేవుడు మీ పక్షాన కార్యం చేసి ఆ దేశాన్ని లేదా ఆ యెరికో పట్టణాన్ని మీ చేతులకు అప్పగిస్తాడని ప్రభు చెప్పాడు. అదే రీతిగా యుద్ధశూరుడు బలశౌర్యము కలిగినటువంటి యెహోషువ, ఏమండి అంత యుద్ధం చేయకుండా ఎలా కుదిరిద్దని అనుకోలేదు. కానీ దేవుని మాట నమ్మి దేవుణ్ణి స్తుతిస్తూ తిరిగారట. దేవుడు ఏం చెప్పాడో అలా స్తుతించారు. ఏడవ దినమున ఆ యొక్క యెరికో నగరం ఆ ప్రాకారాలు ముక్కలు ముక్కలై కింద కూలిపోయినాయి. పెళ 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 ఉరిమి ఆకాశము నుండి ఒక బలమైన పిడుగులు వర్షం పడిందో ఏమో నాకు తెలియదు, కానీ ఇప్పటికీ ఆ శిథిలాలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా వెళ్తే ఆ శిథిలాలు చూడొచ్చు. హల్లెలూయా చెప్పగలరా? అబద్ధాలేమి కాదు. పరిశుద్ధ గ్రంథములో ఒక విషయం రాయబడిందంటే అదేదో కట్టుకథలు కాదు. అనగనగనగనగనగనగనగా ఒక రాజుగారు ఉన్నాడు అనగనగనగనగనగా అని కుదరదు. ఉందంటే ఉండి ఉంది, లేదంటే లేదు. ఉంది. బైబిల్లో రాయబడి ఉన్న స్థలాలు ఇప్పుడు నీవు కనులారా చూడగలవు. నేను చూశాను. నేను నాలుగు సార్లు వెళ్ళాను, కానీ రెండు సార్లు ఏమో చూసినట్టున్నా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. ప్రియులారా, మీరు గమనించాలి, స్తుతి నీ జీవితంలో గడ్డు విషయాలను, అసాధ్యమైన విషయాలను సాధ్యపరుస్తుంది. కానీ నీ ఇంట్లో ఏమి వినపడాలి? స్తుతి వినపడాలి.